Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. narasimha jayanti సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుతమైనటువంటి కార్యసిద్ధి లభిస్తుందో, శతృబాధలు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని narasimha jayanti అనే పేరుతో పిలుస్తారు. ఇది నరసింహస్వామి జన్మదినం. ఈ సందర్భంగా గృహంలో లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యేకంగా పూజించడం ద్వారా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, శత్రుబాధల నుంచి బయటపడచ్చు, ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి వీటన్నిటి నుంచి తొందరగా బయటపడచ్చు. narasimha jayanti రోజు మీ గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేయాలి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలి. ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహాలలో కుజుడికి అధిష్టాన దైవం నరసింహస్వామి. కుజుడికి ప్రియమైన అంకె తొమ్మిది. అందుకని కుజుడికి అధిష్టాన దేవుడైనటువంటి నరసింహస్వామికి తొమ్మిది ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే ఆయన అనుగ్రహం వల్ల శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో ఉన్న కుజదోష తీవ్రతను కూడా తగ్గింపజేసుకోవచ్చు. ఆ తర్వాత ఎర్రటి మందార పూలతో కుంకుమ కలిపిన అక్షింతలతో లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటానికి పూజ చేస్తూ ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటానికి హారతి ఇచ్చి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాలి. ఆ నైవేద్యాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే narasimha jayanti సందర్భంగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని చదివినా విన్నా సంవత్సరం పాటు శత్రుబాధలు ఉండవు. కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే narasimha jayanti సందర్భంగా ఇంట్లో స్తంభాలకు బొట్లు పెట్టాలి. తిరుచూర్ణము అని ఉంటుంది. మీ ఇంట్లో స్తంభాలకు narasimha jayanti రోజు తిరుచూర్ణం అలంకరిస్తే లక్ష్మీ నరసింహస్వామి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే దగ్గరలో ఉన్న నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి ఆలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. నరసింహస్వామికి సంబంధించిన శక్తివంతమైన మంత్రం సుదర్శన మంత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఈ సుదర్శన మంత్రాన్ని నరసింహస్వామి ఆలయంలో కూర్చొని వీలైనన్ని సార్లు చదివితే భయంకరమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అపమృత్యు దోషాలుండవు, అనారోగ్యాలుండవు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపన్నీ తొలగిపోతాయి. అవన్నీ జరగాలంటే narasimha jayanti రోజు నరసింహస్వామి ఆలయంలో కూర్చొని వీలైనన్నిసార్లు ఈ సుదర్శన మంత్రం చదువుకోవాలి. దేవాలయానికి వెళితే మాత్రం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. దేవాలయానికి వెళ్ళలేకపోతే గృహంలో అయినా సరే సుదర్శన మంత్రాన్ని వీలైనన్నిసార్లు చదువుకోండి, లేదా సుదర్శన మంత్రాన్ని వినండి. ఇలా చేస్తే narasimha jayanti సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి విశేషమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే సమస్యల నుంచి సులభంగా బయటపడాలన్నా, అలాగే పండుగల సందర్భంగా ఏ పండుగ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకున్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.